మన తెలుగు కథలకి స్వాగతం. నా పేరు లక్ష్మి. కథా శీర్షిక తెలుగు. ఇది నా స్వీయ రచన. రాధమ్మకు మేఘాలలో తేలిపోయినంత సంతోషంగా ఉంది. పదిహేను రోజుల క్రితం భర్త ఆమెను పిలిచి, ఇదిగో ఉన్నావా అని పిలిచాడు. ఉండక ఎక్కడి పోతాను, ఏంటో చెప్పండి అన్నది చిరాకుగా రాధమ్మ. మంచి మాట చెప్తాను అనుకుంటే ఆ చిరాకుగా మొహం పెడతావేంటి అని విసుక్కున్నాడు భాస్కరం. అదేం లేదండి, స్టవ్ మీద కూర పెట్టాను, మాడిపోతుందని. సరేలేండి, స్టవ్ బంద్ చేసి వస్తాను అంటూ లోపలికి వెళ్ళి స్టవ్ బంద్ చేసి చేతులు కడుక్కొని వచ్చి భాస్కరం ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. సంతోషమైన వార్త వెంటనే చెప్పాలనుకుంటే నీ విసుగుతో నాకు మూడంతా పోయింది. సరేలే, కొడుకులు, కోడలు మరియు బిడ్డ అల్లుడు అమెరికా నుండి ఒకేసారి వస్తారట. ఈ శుభవార్త చెప్పాలని నిన్ను పిలిచాను అన్నాడు భాస్కరం సంతోషంగా. ఏంటి, పిల్లలు అంతా వస్తారా? అందులో అందరూ ఒక్కసారి వస్తున్నారా? అయ్యో, ఏం చేయనండి, పనులన్నీ ఎలా అవుతాయి అంటూ ఒక పక్క సంతోషం, ఒక పక్క టెన్షన్ పడుతూ కుర్చీలో నుండి లేచి అటూ ఇటూ తిరగసాగింది రాధమ్మ. అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు రాధమ్మ అన్నాడు భాస్కరం. మీకు అలాగే అనిపిస్తుంది. నేను ఎన్ని పనులు చేసుకోవాలి, ఇల్లంతా సర్దాలి, పిల్లలకు గదులు ఏర్పాటు చేయాలి, పక్క బట్టలన్నీ మార్చాలి, ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. అసలే అమెరికా నుండి వస్తున్నారు, వాళ్లకు కావలసిన పిండి వంటలు అన్నీ చేసి పెట్టాలి, ఎన్నుంటాయండి అన్నది రాధమ్మ ఇంకా హడావుడి పడుతూనే. అదేంటి, వాళ్ళంతా ఇక్కడ పుట్టి పెరిగిన పిల్లలే కదా, ఇవాళ కొత్తగా దుమ్ము ధూళి వస్తుందా వాళ్ళకి? ఏంటి అని అర్థం లేని మాటలు, మరీ ఇంత అతి పనికిరాదు సుమా అన్నాడు భాస్కర్. వాళ్ళు వెళ్ళి పన్నెండేళ్లయింది, ఇప్పటి వరకు పిల్లలు మన ఇల్లు చూడలేదు. వాళ్లకు ఈ డస్టు పడుతుందో లేదో, కాళ్లకు చేతులకు మట్టి అంటుకుంటుందని పిల్లలు ఏమనుకుంటారో అన్నది రాధమ్మ. సరేలే, నీ బాధలు నువ్వు పడు. అవసరమైన సరుకుల లిస్టు ఇవ్వు, నేను తెచ్చి పెడతాను. ఆ తర్వాత మిగతావన్నీ నువ్వు నిదానంగా చేసుకో అన్నాడు భాస్కరం. వీళ్ళు ఉండేది చిన్న పల్లెటూరు. రాధమ్మ పుట్టి పెరిగింది కూడా పల్లెటూరులోనే. ఎక్కువ చదువుకోలేదు కూడా. భర్త టీచరు ఉద్యోగం చేస్తూ ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళేది.
అన్నీ కూడా చిన్న చిన్న ఊళ్ళే. పిల్లలను మాత్రం ఐదవ తరగతి నుండి పట్నంలో హాస్టల్లో ఉంచి చదివించారు. ఏమీ తెలియదు రాధమ్మకు. తెలుగు తప్ప ఇంగ్లీషు, హిందీ ఒక ముక్క కూడా అర్థం కాదు. పిల్లలు ఎన్నోసార్లు చెప్పారు, నాన్న దగ్గర కొంచెం ఇంగ్లీష్ నేర్చుకోమ్మా, ఎక్కడికైనా వెళ్ళినా ఎవరైనా వచ్చినా నీకు సులభంగా ఉంటుంది అని. ససేమిరా అంటూ రాధమ్మ ఆ చదువుల జోలికి వెళ్ళలేదు. ఎప్పుడు చూసినా ఇంట్లో పని, అప్పడాలు వడియాలు చేయడం, పిల్లలకు ఇష్టమైన పిండి వంటలు చేసి భర్తకు ఇచ్చి అమెరికాకు పంపించడం, స్వయంగా పిండిగాని రవ్వగాని ఇంట్లోనే విసురుకోవడం, ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకోవడం, ఇంకా కుదిరితే చీరల మీద ఎంబ్రాయిడరీ చేసుకోవడం, ఇలాంటివంటే చాలా ఇష్టం. ఆమె జీవితం ఇలాగే గడిచిపోతుంది. ఒకసారి కేబుల్ టీవీ వాళ్ల దగ్గర నుండి ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు కేబుల్ కనెక్షన్ ఇవ్వాలని మాట్లాడుతూ ఏదో బీతో ఉన్న పేరు చెప్పి ఇలా చెయ్యాలి అని అన్నారు. ఎన్నిసార్లు బి అని చెప్పినా వీలాగే అర్థమైంది రాధమ్మకు. అప్పుడు వాళ్ళు బీ ఫర్ బాంబే అమ్మా అని అన్నారు. అంటే సులభంగా అర్థం కావడానికి వాడే కోడ్ భాష. ఆ విషయం రాధమ్మకి అర్థం కాక, బాంబే ఏంటి బాంబే, మేం వనపర్తిలో ఉంటే నువ్వు బాంబే అంటావేంటి అని కేబుల్ అబ్బాయితో గట్టిగా పోట్లాడింది. అయినా మాకు బాంబేలో కనెక్షన్ ఇస్తావా ఏంటి అంటూ ఏదేదో మాట్లాడేసింది. అక్కడే ఉన్న పిల్లలు గట్టిగా నవ్వారు. నన్ను చూసి మీరు ఎందుకు నవ్వుతున్నారు? ఫోన్లో వాడు అలా మాట్లాడితే తప్పులేదు, కానీ నేను అరుస్తున్నానని నవ్వుతున్నారా అని కోపం తెచ్చుకుంది రాధమ్మ. అది కాదమ్మా, ఏదైనా అక్షరంతో పేరు చెప్తే మనకు అర్థం కాకుంటే ఏదైనా ఊరు పేరు కానీ వస్తువు పేరు కానీ చెప్తారు, అప్పుడు మనకు అర్థమవుతుంది అని చెప్పాడు అక్కడే ఉన్న కొడుకు విక్రాంత్. ఇవన్నీ నాకేం తెలుసు అంటూ లోపలికి వెళ్ళిపోయింది రాధమ్మ. చదువు రాకపోయినప్పటికీ తెలివితేటల్లో మాత్రం ఏమాత్రం తగ్గదు. ఇంటిని చక్కబెట్టుకోవడం, లెక్కలు చూసుకోవడం, పొదుపుగా వాడుకోవడం అన్నీ తెలుసు. ఇక రాధమ్మ హడావుడి అంతా ఇంతా కాదు. ఇద్దరి పనివాళ్లను మాట్లాడుకొని ఇల్లంతా అంగుళం అంగుళం కూడా పరీక్షించి శుభ్రం చేయించింది. పడకా గదులకైతే సున్నాలు కూడా వేయించింది. బాత్రూమ్స్ క్లీన్ చేయించి ఇలా ఒక్కటేమిటి ఇంటిని అద్దంలా తయారుచేసింది.
ఇక భాస్కరం కిరాణా షాపుకు ఇంటికి తిరగడమే సరిపోయింది. తెచ్చిన సామాన్లు సరిపోలేదని, ఇంకా కొన్ని మర్చిపోయానని ఇలా పంపిస్తూనే ఉంది. అతను కూడా రాధమ్మ ఆతృతను అర్థం చేసుకుని చెప్పిన పనల్లా చేసుకుంటూ పోతున్నాడు. భాస్కరం రిటైర్ అయినా అయినా కూడా అతనికి ఊరికే ఉండడం ఇష్టం లేక ఒక స్కూల్లో పనిచేస్తున్నాడు. ఇక అతను స్కూల్కు లీవ్ పెట్టి ఇంట్లో పనులన్నీ చూసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఎన్నో రకాల పిండి వంటలన్నీ చేసి డబ్బాలు నింపేసింది. ఇక మధ్యాహ్నం వరకు వాళ్ళు వస్తారని తెలిసింది. భర్త భాస్కరం అద్దెకు కారు తీసుకుని పట్నం వెళ్ళాడు వాళ్లను రిసీవ్ చేసుకోవడానికి. భోజనానికి అన్ని ఏర్పాట్లు చేసింది. పులిహోర, మామిడికాయ పప్పు, వంకాయ పులుసు, బెండకాయ వేపుడు, దోసకాయ పచ్చడి అన్నీ చేసి పిల్లల కోసం ఎదురుచూస్తూ కూర్చుంది రాధమ్మ. ఇంతలో వాకిట్లో కారు చప్పుడయ్యింది. ఒక్క పరుగున వాకిట్లోకి వెళ్ళింది. ఇంటి ముందు రెండు కార్లు ఆగి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ లగేజ్కి ఒక కారు సరిపోదని మరొక పెద్ద కారు పట్నంలో అద్దెకు తీసుకుని వచ్చారు. ముందుగా పిల్లలు దిగారు. పిల్లలను ఎప్పుడైనా ఫోన్లో చూడటమే తప్ప వాళ్ళనిప్పటివరకు చూసింది లేదు కూడా. ఒక్కసారి మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోయింది రాధమ్మకు. గబగబా వాకిట్లోకి పరిగెత్తి కూతురు పిల్లలని కొడుకు పిల్లలని రెండు చేతులతో దగ్గరికి తీసుకుంది. వాళ్లకి నానమ్మ తాతయ్య ఎవరో తెలియనే తెలియదు. ఒక్కసారి ఆ పిల్లలు చేతులు విదిలించుకొని ఏ what is this అని అన్నారు. ఇంతలో కొడుకు కోడలు కూతురు అల్లుడు కార్ల నుండి దిగారు. వాళ్ళని కంగారు పెట్టకమ్మా, కాస్త సర్దుకొని అలా గట్టిగా హత్తుకుంటే వాళ్లకు ఊపిరాడదు అన్నారు వాళ్ళు. బిత్తరపోయింది రాధమ్మ. ఇన్నాళ్లకు పిల్లలు పిల్లలను చూస్తున్నా అనే సంతోషంతో పట్టుకుంటే ఇలా అన్నారేంటి అని అనుకొని సరేలే అనే తనకు తాను సర్ది చెప్పుకొని లోపలికి నడిచింది. అందర్నీ సంతోషంతో పలకరించింది. కోడలు ఇల్లంతా పరికించి చూస్తూ మొహం చిట్లించుకొని, మా సామాను ఏ గదిలో పెట్టించమంటారు అని అడిగింది. ఇదిగో ఈ గదిలో పెట్టమ్మా, రెండు గదులు శుభ్రం చేయించారు అని చెప్పి లోపలికి తీసుకెళ్ళింది. గదిలో పెద్ద పందిరి మంచం, దానిమీద చక్కగా పరిచి ఉన్న కొత్త దుప్పటి, పక్కనే పెద్ద కిటికీ, కిటికీలో నుండి కనిపిస్తున్న ముంద ముద్ద మందారం చెట్టు మరియు మల్లె చెట్టు, చక్కని గాలి వీస్తుంది. గది ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. కొంచెం సంతృప్తిగా చూసింది కోడలు నీరజ. బయటకు వచ్చి కూతుర్ని మరో గదిలోకి తీసుకెళ్ళింది.
ఇదిగో దీపా, నువ్వు ఈ గదిలో పెట్టుకో, అయినా నీకు చిన్నప్పటి నుండి ఈ గది అంటే ఇష్టం కదా అన్నది రాధమ్మ. అందరూ స్నానాలు చేసి వంటింట్లోకి వచ్చారు. ఇంట్లో భోజనాల బల్ల లేనందువల్ల అందరికీ పీటలు వేసి కంచాలు పెట్టి వడ్డించింది రాధమ్మ. పిల్లలు ఏవేవో అడుగుతున్నారు. ఒక్క ముక్క కూడా రాధమ్మకి అర్థం కావడం లేదు. వాళ్లకు తెలుగు అసలే రాదట. ఇంట్లో బయట అంతా ఇంగ్లీష్లో మాట్లాడతారట. ఆ మాటలను ఇటు కొడుకు కూతురు గొప్పగా చెప్పుకోసాగారు. వాళ్లకు తెలుగు రాదమ్మా, నువ్వు వాళ్లతో ఎలా మాట్లాడతావో ఏంటో, ఇంగ్లీష్ నేర్చుకోమంటేనేమో నేర్చుకోవు అన్నది దీప. గ్రానీ, గ్రాండ్పా అంటూ పిలవసాగారు. ఆ పిలుపులే నచ్చలేదు భాస్కరంకు గాని రాధమ్మకు గాని. చక్కగా నానమ్మ తాతయ్య అని పిలిస్తే ఎంత బావుంటుంది అని మనసులో అనుకున్నారు. అసలు పిల్లలు భోజనమే సరిగా చేయలేదు. వాళ్లకు ఈ వంటలు ఏవీ నచ్చలేదట. అమ్మా, ఇంకా ఇవే వంటలు చేస్తున్నావా? నువ్వు ఎప్పుడు మారతావు? కొత్త వంటలు నేర్చుకోలేవా? పిల్లలకు ఈ వంటలు ఎక్కువ అలవాటు లేదు అని చెప్పాడు విక్రాంత్. బుర్ర తిరిగిపోసాగింది రాధమ్మకు. దూరదేశంలో ఉన్నంత మాత్రాన మాతృభాషలు దూరం చేసుకుంటారా? చిన్నప్పుడు తిన్న తిండ్లను మర్చిపోతారా అని అనుకున్నది. భోజనాలు అయ్యాక అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలసిపోయిన ఉన్న వాళ్లంతా వెంటనే నిద్రపోయారు. తర్వాత వంటింట్లో రాధమ్మ కూర్చుని భోంచేసింది. అక్కడికి వచ్చిన భాస్కరం ఆమెకు వంటిల్లు సర్దడం సహాయం చేశారు. ముగింపు మిగతా భాగంలో. ధన్యవాదములు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.